ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయనగరంలోని ఎండాడ ఎంవివి సిటీ స్టే పాయింట్ నుండి ప్రారంభమైన ఇరవై ఒకటవ రోజు మేమంతా సిద్ధం యాత్ర అనంతరం మధురవాడలోని వైఎస్ఆర్ స్టేడియంలో పర్యటించిన సీఎం జగన్ చూసేందుకు భారీగా తరలి వచ్చిన మహిళలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కోలాటం, డప్పు కళాకారులు ఉత్తరాంధ్ర సాంప్రదాయ నృత్యాలతో ముఖ్యమంత్రికి ఘనస్వాగతం పలికారు. అనంతరం పెద్దిపాలెంలోని చెన్నాస్ కన్వెన్షన్ సెంటర్కు చేరుకోనున్న సీఎం అక్కడ సోషల్ మీడియా కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు.